రాత్రి టీవీ తొమ్మిదిలో ఒక ఇంటర్వ్యూ చూశానండి రజనీకాంత్ రజనీకాంత్తో పాటు మా జోగి రమేష్ జోగి రమేష్ మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే మూడు రాజధానులు అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం వల్ల మేము ఓడిపోయాము మూడు రాజధానుల కాన్సెప్ట్ జనాలు ఎవరు కూడా అంగీకరించలేదు అందువల్లే ఓడిపోయాము ఈసారి రాజధాని అమరావతిగానే ఉంటుంది అమరావతి ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసేది ఏకైక మగాడు జగన్మోహన్ రెడ్డి ఇంక అసలు అందులో తిరగలేదు ఇప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి అడుగు జాడలో నడుతున్నట్టు ఇది విచిత్రం ఇది ఒకసారి ఏమని మాట్లాడుతున్నారు మీరు రాజధాని పరిధిలో ఉన్న ప్రజాప్రతినిధిగా ఉన్నారు రాజధానికి సంబంధించి మీరు ఈ మధ్య ఎక్కడో కామెంట్ చేసి అమరావతి రాజధాని ఒక్కటే అని చెప్పకపోవటం వల్ల మూడు రాజధానులు అని చెప్పడం వల్ల ఓడిపోవటానికి అదొక ప్రధాన కారణమే స్టిల్ ఆ పాయింట్ మీదే ఉన్నారా మీ పార్టీలో అది అంతర్మదనం జరిగిందా ఎందుకంటే నేను వచ్చిన ప్రతి నాయకుడిని అడుగుతున్నా పార్టీ నుంచి వచ్చిన అంతర్మదనం ఏం జరుగుతుందా దాని మీద అంటే ఒకటి సార్ అంటే మా ఓటమికి కారణాల్లో ఇది ఒకటి ఉండొచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఉందనే నేనైతే భావిస్తా కానీ ప్రజలు దీనికి మూడు రాజధానులు అన్నదానికి యాక్సెప్ట్ చేయలేదని నేనైతే భావిస్తాను ఇప్పుడు మారాలని మీ వైఎస్ఆర్ పార్టీ విధానం మా లీడర్ కూడా నా వ్యక్తిగత అభిప్రాయం అయితే హండ్రెడ్ పర్సెంట్ రాజధాని ఏంటమ్మా చెప్పినా కానీ జోగి రమేష్ ఏదో మీ వృధా ప్రయాస తప్పితే ఒకవేళ మీ నాయకులంతా కలిసి వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి చెప్పినా అన్న ప్రజలు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయలేదు మూడు రాజధానుల కాన్సెప్టు జనాల్లోకి వేరే విధంగా వెళ్ళింది అది సో మూడు రాజధానుల కాన్సెప్ట్ వద్దు మనకు ఒక రాజధాని సరిపోద్ది అమరావతిని డెవలప్మెంట్ చేద్దాం అమరావతే మన రాజధాని అని చెప్పేసి ఒక్క స్టేట్మెంట్ ఏమో అని చెప్పేసి నన్ను చెప్పండి అవసరమైతే పూర్తిగా రాజకీయ సన్యాసం అనేది తీసుకుంటాడు కానీ అమరావతిని రాజధానిగా మాత్రం ఒప్పుకోడు ప్రకటించడు అంటే ప్రకటించడం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రకటించేది అందరూ బొచ్చి కానీ చెప్తున్న ఉదాహరణకు అంగీకరించడు తన నోటంట ఆ మాట రాదు తన సిద్ధాంతాలు వేరే మీరు ఏదో వృధా ప్రయాసం మీరు ఓడిపోయారు కాబట్టి రాజకీయంగా మీకు నష్టం జరుగుతుంది కాబట్టి మళ్ళీ నాలుగు ఓట్లు పడాలంటే ఖచ్చితంగా ఏదో రకంగా కాకా పట్టాలి కాబట్టి మళ్ళీ అమరావతి ప్రాంతం పైన ప్రేమ చూపించే ప్రయత్నం చేస్తున్నారు కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు అమరావతి రైతులు ఎన్ని రకాలుగా బుద్ధతు తిట్టారు ఎన్ని దాడులు చేశారు వాళ్ళ పైన మేము చూడలేదా పైగా ఇక్కడికి వచ్చి మాటలు మాట్లాడుతున్నారు అబ్బబ్బే అమరావతిని ఏమేమి నిర్మించాలని చెప్పి మాట్లాడుకొని వినిపిస్తా ప్రాంతంలోనే ఉంటుంది ఎక్కడికి మారే అర్థం మూడు రాజధానిలో ఆలోచన రైస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేది అంటారు మూడు రాజధానిగా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి చేస్తాడు జగన్ మోహన్ రెడ్డి గారి మూడు రాజధాని కాన్సెప్ట్ ఉండదు సో అమరావతి రాజధానిగా ఉండాలని జోగి రమేష్ కోరుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధానంతో ఉంటదని మీరు చెప్పదలుచుకున్నారు సో అమరావతి రైతులు మళ్ళీ ఇంకా రాజధాని మారిపోద్ది భయంతో ఉండాల్సిన అవసరం లేదంట అమరావతి రైతులు కూడా మీ ద్వారా చెప్పాలి సార్ నేను అంటే కళల్లో రాజధాని కాదు జోగి రమేష్ కళల్లో రాజధాని అని చెప్పేసి ఎవడన్నాడు వెళ్ళి చూడు అమరావతి ప్రాంతంలో పనులు జరగట్లేదా నిర్మాణాలు జరగట్లేదా డెవలప్మెంట్ జరగట్లేదా పైగా ఇక్కడికి వచ్చి కలల్లో రాజధాని మీ ద్వారాగా మేం చెప్తున్నాం పైగా వాళ్ళ ద్వారాగా చెప్పేది ఏముంది జగన్మోహన్ రెడ్డి చేత అభిషయాలుగా ఒక ప్రెస్ మీట్ పెట్టించి చెప్పితే అయిపోయి కదా సింపుల్ జగన్మోహన్ రెడ్డి చేత ఒక ప్రెస్ మీట్ పెట్టించి అమరావతి రాజధాని మేము అమరావతి ప్రాంతానికి వ్యతిరేకం కాదు మేము అమరావతి మా అమరావతి రాజధానికి పూర్తిగా మద్దతు తెలుపుతుందని చెప్పేసి ఒక్క ప్రెస్ మీట్ పెట్టించు ఇవాళకి కూడా ఇప్పటికీ కూడా ఈ రోజుటికి కూడా నాలుగు వర్షాలు పడినా లేదంటే ఎక్కడైనా వర్షం పడినా నేను నిలబడ్డాయనుకోండి ఇక అమరావతి ప్రాంతం మొత్తం అని చెప్పేసి మొట్టమొదటిగా సాక్షి టీవీలోనే మనం ప్రచారం చేస్తాం కదా చేమా ఎందుకు వచ్చిన మాటలు ఇవన్నీ కూడా మళ్ళీ మాట్లాడితే మేము అమరావతి ప్రాంతానికి మద్దతుగా ఉంటాము ఏదో మీ రాజకీయ భవిష్యత్తు ఏదో కృష్ణా జిల్లా లేదంటే కృష్ణా గుంటూరు జిల్లా వైసీపీ నాయకుల భవిష్యత్తు కోసం ఏదో మీరు ఇక్కడ కాకాపడుతున్నారు కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆ స్టేట్మెంట్ ఇవ్వగలుగుతాడా ఎవలేడు జోగి నువ్వు అనవసరంగా మాట్లాడుతున్నావు కానీ లేకపోతే కట్టే ఏకైక వ్యక్తి రేపు రాబోయే రోజులు హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోనే రాజధాని నిర్మాణం జరిగితే అమరావతి ప్రాంతాన్ని మీరు డెవలప్మెంట్ చేస్తారా అది మేము నమ్మాలా నువ్వు అక్కడ కూర్చొని వాళ్ళ పరిస్థితి మే చెప్పిన జగన్ మోహన్ రెడ్డి గారు చెప్పిన బాటలోని ఈనాటి ప్రభుత్వం నడుస్తుంది దానికి ఉదాహరణ కూడా మీరు చెప్పచ్చు విశాఖపట్నం విశాఖపట్నాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలన్న మన జగన్ గారి ఆలోచన ఈ రోజు మరి పోరం బాక్స్ ఉంటా నీకు సకం సక మిడిమిడి జ్ఞానం ఇదంతా కూడా ఆర్థిక రాజధాని అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి మొత్తుకుంటున్నారు విశాఖపట్నం ఆర్థిక రాజధాని ఆర్థిక రాజధాని అని చెప్పేసి ఇప్పటి నుంచి కాదు పనికిమాల మాల్సవట అలాగే రాయలసీమ ప్రాంతానికి పరిశ్రమలు తీసుకొచ్చి అక్కడ కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి అని వాళ్ళు అప్పటి నుంచి అనుకున్నదే మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇక్కడ అప్పబాయ కోరులు చెప్పి నేను మూడు రాజధానులు కట్టేస్తాను విశాఖపట్నం ఒక రాజధాని అమరావతి ఒక రాజధాని కర్నూలు ఒక రాజధాని మూడు ప్రాంతాల్లో సమానంగా చూసేస్తామని చెప్పేసి అని ప్రాంతాల మధ్య చచ్చిపెట్టే ప్రయత్నం చేసేది కానీ చేసింది సచ్చింది ఏం లేదు చేయాలనుకుంటే ఇలా సైలెంట్గా చేసుకుంటా వెళ్ళొచ్చు విశాఖపట్నం డెవలప్మెంట్ చేయొచ్చు రాయలసీమ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయొచ్చు అలాగే ప్రస్తుతం అమరావతి ప్రాంతాన్ని డెవలప్మెంట్ చెయ్యొచ్చు చెయ్యొచ్చు కానీ చెయ్యడి మానేసి ఏం చేశారు ప్రాంతాల మధ్యన కులాల మధ్యన చిచ్చు కాబట్టి ఏదో రకంగా ప్రతిసారి కూడా విధ్వంసం సృష్టించాలని చూశారు పైగా ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం వల్ల మేము ఓడిపోయాం మీరు అధికారులు ఉన్నప్పుడు ఈరోజు చెప్పలేదే ఆ రోజు తెలియలేదా మీకు మేము ఆ మా ఆలోచనే ఈ రోజు వాళ్ళు చెప్పింది చదువుతా వాళ్ళు రాజధాని పేరు పెట్టారు వాళ్ళు రాజధాని రాజధాని పేరు పెట్టారు వాళ్ళు రాజధాని పేరు పెట్టలేదు జగన్ గారి ఆలోచన లేకే సరే జగన్ గారి అడుగులోని అడుగు వేస్తున్నారు జగన్ గారి మాటే చెప్తా ఉన్నారు అంతక తప్పి వీళ్ళు కొత్తగా సూచించారు ఎవరికన్నాను ఇక్కడ ఎర్రపప్ప అని రాసి ఉంటుంది వెళ్ళి అడిగి చెప్పుకోండి ఈ మాటలన్నీ కూడా జగన్ మోహన్ రెడ్డి అడుగు జాడల్లో నడిచేస్తున్నారా చె ఓరికా చెప్తే సిగ్గుండడానికి కూడా జోగ్ రమేష్ నేను ఈ గురించి మాట్లాడుకుని టైం పక్కా చెప్పండి ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే పరిపాలన అంటే ఏంటో తెలిసింది ఈ రుద్దుడి కార్యక్రమం వల్లే సగం ఒట్లు పోయినాయి తెలుసా మీకు రుద్దుడు రుద్దుడు రుద్ది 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 జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇంకా కలిగి ఒక దేవుడు ఇంకా ఇంకేం లేదు సంక్షేమ పథకాల ద్వారా మనందరికీ అనబెట్టేస్తున్నాడు ఇంకా చేపలు తీసుకొచ్చేసేడు అయ్యి బాబా చేపలు ఇంకేమైనా ఉందా మీరు తెచ్చిన పరిశ్రమ అనమాట చేపలు తీసుకొస్తే మా రోజే వెళ్ళి చేపలు పెట్టేసింది అందులోకి అక్కడికి వెళ్ళి ట్యాంకులో కూడా చేపలు తీసుకొస్తే వాళ్ళతో పెట్టేశారు మీరు తీసుకొచ్చిన అభివృద్ధి చూసాము మేము మీ అడిజాడలో నడితే చేపలే తీసుకురావాలి చేపల కొట్లు తీసుకురావాలి అవి ఇక్కడికి వచ్చి కవర్లు హండ్రెడ్ పర్సెంట్ రాయదారి వాసులు అందరూ చెప్తాను అమరావతి అంటే మన మన ప్రాంతంలోనే రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మాట మార్చుకుని చెప్పారు సార్ ఊరుకోండి రజనీకాంత్ గారు మీకు కూడా బుర్ర ఉందా లేదు జోగి రమేష్ చెప్తే అడని అసలు జోకి రమేష్ నిన్న మాట్లాడదాకా పార్టీ మారిపోదాం చూసిన వ్యక్తి అసలు దేకుతాడా ఎవడు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పాలంటే రాజధాని అమరావతి ఉంటుంది మేము మళ్ళీ మూడు రాజధానులు అని చెప్పేసి రాజధాని ప్రాంత రైతుని ఏడిపించము వాళ్ళపైన దాడులు చేయము వాళ్ళపైన బూతులు తిని మా కార్యకర్తల చేత తిట్టమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా నమ్మే పరిస్థితి లేదు ఎందుకంటే ఇవాళ ఒక మాట మాట్లాడతాడు రేపు ఒక మాట మాట్లాడతాడు మళ్ళీ మరుసటి రోజు ఇంకొక మాట మాట్లాడతాడు సొంత కుటుంబం అంటే తల్లి చెల్లె జగన్మోహన్ రెడ్డి మాట నమ్మరు వాసరత వాళ్ళపైన కోర్టులో కేసులు వేసిన వ్యక్తి ఇవాళ సడన్గా అమరావతి ప్రాంతం పైన ప్రేమ పుట్టుకొచ్చేసిందండి దానికి కూడా క్రెడిట్ దెబ్బేద్దామని చూస్తున్నారు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ట్రై చేస్తారన్నమాట అంతా అయిన తర్వాత అని చెప్పేసి నాలుగు అక్షంతలు వేసి నేనే జరిపించేసి అని అంటా అనమాట ఇంకంతే అలాగే ఉంది ఎవరు అంతా కూడా తెలియదా జనానికి తెలీదా ఇవాళ అమరావతి ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓ ఎమ క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళిపోయేలాగా ఉంది దీన్ని ఎట్ట మనం మనం అడ్డగట్టేసేసి ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి కూడా కొద్దిగా ఒక ఒక ఆస్త వాటా అబ్బె చెప్పేసి అని లేదు లేదు అమరావతి మేము కూడా మద్దతు ఎత్తున్నాం నమ్మేడు మాకు బుర్ర ఉంది మీ మాటలు మీ అప్పబాయ మాటలు ఎవడో నమ్మడు ఇక్కడ చాలు ఇవి గట్టి పెట్టాను ఇంకా మీ మీ స్టాండ్ మూడు రాజధానులు ఇవాళకి కూడా అదే మళ్ళీ వస్తే రాగానే చెప్తున్నారు అదే అక్కడ దాకా ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇక్కడేదో మాట్లాడుతున్నాడు జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా మాట్లాడాడు అమరావతి ప్రాంతంలో ఎవరు కాంట్రాక్ట్ ఇచ్చినా సరే మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తా ఉన్నాడు మళ్ళీ మేము వచ్చిన తర్వాత మళ్ళీ మూడు రాజధానులే మా పరిపాలన అంతా విశాఖపట్నం నుంచి జరుగుద్దు అని చెప్పేసి నిన్నగాక మొన్న కూడా మాట్లాడాడు కదా ఇవాళ కూడా అదే స్టాండ్ మీద ఉన్నాడు కదా ఇంకా మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చేసి రాజధాని ప్రాంతాన్ని మీరు డెవలప్మెంట్ చేస్తారా పైగా నాకు విచిత్రం ఎక్కడ అనిపించిందంటే అమరావతి ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసేది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అంట నాకు అక్కడ నువ్వు అనిపించింది అక్కడ కామెడీగా అనిపించింది నాకు దయచేసి జోగి రమేష్ నువ్వు ఎప్ప భయకౌరు చెప్పనాకు ముందు నకిలీ లిక్కర్ కేశ్వరరావు దాకా నువ్వు నీకు సంబంధం లేదన్నావు కదా నీ ఫోటోలు బయటకొచ్చినవి దానికి ఒక క్లారిటీ ఇవ్వు ఆ జనార్దన్ రావుకి నీకు సంబంధం లేదు అసలు ఆ జనార్దన్ రావు ఎవడో నేను వచ్చి ఇప్పుడు చూడలేదు అనవసరంగా నా పేరు ప్రస్తావించి నా పేరు ఇలా చెడగొట్టేస్తున్నారనో ఇంకోటనో ఇంకోటనో పెద్ద పెద్ద ఉపన్యాసాలని చెప్పుకొచ్చావు కదా అక్కడ నీ ఫోటోలు తిరిగితే వైరల్ అవుతున్నాయి దానికి సమాధానం చెప్పు దాని ఒక్కదానికి సమాధానం చెప్పి నీవు నువ్వు దేనికి సమాధానం చెప్పొద్దు అది చెప్తే సరిపోయా ఈ వీళ్ళకు కూడా ఏం పని ఏం లేనట్టుంది ఈ లిక్కర్ కేసులో జోగిరామ్ ఇస్నో లేదంటే పేరుని దానినో తీసుకొచ్చి వాళ్ళ చేత ప్రెస్ మీట్ పెట్టి మాట్లా ఇది ఇంకా దిక్కుమాలతనం తన ఇది దయచేసి ఈ లేని ప్రేమని అమరావతి పైన ఉన్నట్టుగా చూపించొద్దండి ఇది మా రిక్వెస్ట్